అందరికీ నన్ను అయితే ఈ బ్లౌజ్ నేను వేసుకున్నప్పుడు చాలాసార్లు అడిగారు, అక్క హ్యాండ్ కటింగ్ అయితే చూపియండి, హ్యాండ్ కటింగ్ చూపియండి అని. ఇప్పుడైతే మీకోసమేనండి హ్యాండ్ కటింగ్ ఒకసారి అయితే చూసేయండి. చాలా సింపుల్గా షార్ట్ హ్యాండ్కి పఫ్ అనేది ఎలా ఇవ్వాలి, అది కూడా మంచిగా స్టిఫ్గా ఇట్లా నుంచుంటుంది పఫ్. నేను ఆల్రెడీ చాలాసార్లు వీడియోస్ అయితే చేశాను కదా ఈ శారీ తోటి, చాలా బాగుంటుందండి హ్యాండ్ అనేది. చాలామందికి లాంగ్లో అంటే త్రీ బై ఫోర్త్లో చాలామందికి ఇష్టం ఉండదు పఫ్ పెట్టుకోవడము. అలాంటి వాళ్ళు ఇలా ట్రై చేయండి, ఎంత సూపర్గా ఉంటుంది. ఎంత సింపుల్ శారీ అయినా కూడా ఈ పఫ్తో చాలా లుక్ వస్తుంది. ముందుగా అయితే ఒక హాఫ్ ఇంచ్కి స్ట్రైట్ లైన్ అనేది వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత మీరు బ్లౌజ్ లెంత్ ఎంత పెట్టాలనుకుంటున్నారు, ఇది ఆల్రెడీ నాది పఫ్దే కాబట్టి మీకు దీంట్లో తెలియదు అంటే ఎంత హైట్ ఉంది అనేది. నేను సిక్స్ ఇంచెస్ హ్యాండ్ లెంత్ తీసుకున్నాను, దీనికి సిక్సే పెట్టాను నేను. మీకు ఎంత హ్యాండ్ లెంత్ కావాలో అంతలా హ్యాండ్ లెంత్ అయితే తీసుకొని నార్మల్ హ్యాండ్ ఎలా డ్రా చేసుకుంటారో సేమ్ అండి. ఇప్పుడు పైన ఒక పావించు ఎగస్ట్రా ఖర్చు కోసము, ఆ తర్వాత ఇక్కడ రెండున్నర, మొత్తం నార్మల్ హ్యాండ్ లాగానే కట్ చేసేసేది. ఇక్కడ టూ ఇంచెస్, ఇక్కడ టూ. ఇది నేను ఎప్పుడు నార్మల్ హ్యాండ్ ఎలా కట్ చేస్తాను సేమ్. చంక డౌన్ వచ్చేసి రెండున్నర తీసేసుకున్న తర్వాత hand loose eight and half hand loose, అదే చంక దగ్గర అనమాట. ఇక్కడి నుంచి ఇక్కడికి ఎయిట్ అండ్ హాఫ్, ఇక్కడ చెయ్యి లూజు ఎంత వస్తే అంత పెట్టేసేసి ఇక్కడ వరకు మనం నార్మల్ హ్యాండ్ ఎలా కట్ చేసుకుంటామో అలాగా సిక్స్ ఏమో హ్యాండ్ లూజు. ఇక్కడ వరకు మీకు టైలరింగ్ టచ్ ఉన్న వాళ్ళకి అందరికి తెలిసిందే నార్మల్ హ్యాండ్. నా ఇప్పుడు మనము లెంత్ చూసుకున్నాము, పావు ఇంచు కన్నా తక్కువ పైన ఎగస్ట్రా పెట్టుకున్నాను. ఇక్కడ టూ ఇంచెస్ పెట్టి ఇక్కడ టూ అండ్ హాఫ్కి చంక డౌన్ తీసుకొని షేప్ అయితే తీసేసాను. ఇది నార్మల్ హ్యాండ్ కదా. ఇప్పుడు మనం పఫ్ కోసం పప్పు పఫ్ కోసం ఏంటంటే మీరు ఎంతన్నా పెట్టుకోవచ్చు అండి, త్రీ పెట్టుకోవచ్చు, ఫోర్ పెట్టుకోవచ్చు. నేనైతే టూ అండ్ హాఫ్ పెట్టుకుంటున్నాను. టూ అండ్ హాఫ్కి ఇక్కడ నుంచి ఇగో ఇక్కడికి టూ అండ్ హాఫ్ పెట్టాను. ఇక్కడ ఫోర్ పెట్టండి, ఇక్కడ రెండు పెట్టాము చూడండి, ఇక్కడ నుంచి ఇంకొక రెండు, ఇక్కడి నుంచి స్టార్టింగ్ నుంచి ఇక్కడికి ఫోర్ రావాలి. ఫోర్ వచ్చింది కదా. ఈ ఫోర్ని ఇప్పుడు ఇక్కడ రెండున్నర పెట్టాను కదా, అందరూ రెండున్నర పెట్టుకోవాలని లేదు, మీ ఇష్టం. చిన్నగా కావాలంటే రెండున్నర పెట్టుకోండి, పెద్దగా కావాలంటే కొంచెం పెంచుకోండి. దీన్ని ఎలాగోలాగా దీంట్లో కలిపేయాలి మనం, అంతే.
గమనించారా? దీన్ని తీసుకొచ్చి ఫోర్లో జస్ట్ ఇలా దీంట్లో కలిపేసేసి ఇక్కడి నుంచి మాత్రమే మనకు పఫ్ వస్తుంది. ఇదంతా నార్మల్ హ్యాండ్ మనం ఆల్రెడీ చూసుకున్నాం కదా. ఇక్కడ ఇది వచ్చేసి ఫ్రంట్లో లోతు. ఇప్పుడు నేను ఎలా మార్క్ చేశానో అలా కట్ చేసేస్తాను చూడండి. ఈ హైట్ అనేది ఎవరై ఎంతైనా పెంచుకోవచ్చు, ఇక్కడ మాత్రం ఎంత పెంచుకున్నా ఫోరే రావాలి. ఇక్కడ టక్స్ ఇచ్చి ఇక్కడ రెండున్నరకి ఏదైతే గీసామో మార్కింగు ఖచ్చితంగా ఇవ్వాలి, ఎందుకంటే ఇక్కడ నుంచే పఫ్ అనేది మనకి స్టార్ట్ అవుతుంది. హ్యాండ్ చూసారు కదా, లోత్ అనేది ఏమో ఇక్కడ నుంచి ఇలా తీసేసుకోవాలి. అది నేను స్టిచ్ చేసేటప్పుడు. ఇప్పుడు చూడండి, సారీ ఈ హ్యాండ్ కదా, దీనికి లోతు వచ్చేసి ఇలా తీసుకుంటాం కదా మనము, ఇలా కలిపేసేసేయాలి. జస్ట్ ఫోర్లో కలిపేయాలి. ఇక్కడ ఫోర్ ఎక్కడైతే పెట్టామో దాంట్లో కలిపేసేసేయాలి. మన నార్మల్గా టూకి నేను నార్మల్ హ్యాండ్ కన్నట్టు మర్చిపోయి డ్రా చేస్తాను. మనం నార్మల్ హ్యాండ్ అయితే ఇక్కడ నుంచి లోతు తీసుకుంటాం కదా, దీనికి ఇక్కడ ఫోర్ ఏదైతే డాట్ పెట్టానో ఇక్కడ నుంచి చిన్నగా లోతు అనేది ఇట్లా తీసేసుకోవాలి కుట్టేటప్పుడు. నేను స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ది ఖచ్చితంగా మిస్ అవ్వకండి, నేను చూపిస్తాను. చాలా సింపుల్గా ఈ పఫ్ అనేది పెట్టేయచ్చు. సేమ్ స్టిచ్ చేసిన తర్వాత మనకి ఇలా ఉంటుందన్నమాట పఫ్ అనేది, చాలా బాగుంటుంది. ఆల్రెడీ చాలామంది అడిగారు నన్ను ఈ వీడియో కోసం. కటింగ్ అయితే మీకు అర్థమైంది కదా, స్టిచ్చింగ్ వీడియో కూడా చూడండి. బాయ్ అండి, లైక్ చేయడం మర్చిపోకండి.